హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకైతే ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఈరోజు జూన్ పదిహేడో తారీఖున మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ రోజున వస్తుంది, నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వికలాంగుల సోదరులకి చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ప్రారంభించిన ఆసరా చేయూత పథకం గురించి అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఎంతమంది ఈ పథకం కింద అర్హత పొందారు, అలాగే కొత్త వాళ్ళు అప్లై చేసుకోవాలంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈసారి మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదులో ఈ పథకం అయితే ప్రారంభించారు. గతంలో చూసుకుంటే ఎలక్షన్ ముందు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆరు గ్యారెంటీ పథకాల్లో ఇది కూడా ఒకటే. సో ఈ రోజున మనకైతే మంత్రిగా సీతక్క గారు ఏమన్నారంటే ఆసరా చేయూత పథకం ద్వారా చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్న డబ్బులు ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం పథకం ఈ పథకం ద్వారా రావాల్సిన డబ్బులకి ఎవరికైతే ఉంటారో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే అంగీకరించడం జరిగిందని చెప్పారు. అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. ఆసరా చేయూత పథకం ద్వారా రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో మన అందరికి వచ్చేసి ఈ జూన్ నెల నుంచి రావడం అయితే జరుగుతుంది. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే హామీ ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏదైతే పెండింగ్ ఉన్నాయో అందరికైతే ఈ నెల నుంచి రావడం అయితే జరుగుతుందండి. మీకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పటి నుంచి అయితే వస్తాయి. పాత లెక్క ప్రకారం చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం పొందే వాళ్ళ సంఖ్య దాదాపు చూసుకుంటే మనకైతే రెండు లక్షల ఎనభై ఒక్క వేల మంది దాకా అయితే ఉన్నారు. ఇంకా కొత్త అప్లికేషన్స్ అయితే చాలా వరకు అయితే పెండింగ్ అయితే ఉన్నాయి. వాటన్నిటి ఈ సంవత్సరం వచ్చేసి ఏదైతే పెండింగ్ అప్లికేషన్స్ ఉన్నాయో అన్నిటికీ వచ్చేసి ఈ నెలలోనే ఆఖరి వరకు అయితే దాన్ని అయితే రివ్యూ అయితే చేసిన తర్వాత ఎంతమంది అయితే అర్హత పొందుతున్నారో వాళ్ళకి వచ్చే నెల నుంచి డబ్బులు అయితే ఇస్తామని సీతక్క గారు ఇతర అధికారులతో మాట్లాడడం అయితే జరిగిందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఈ నెల నుంచి అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.